హాయ్ అండి, bendakaya majjiga charu ఎప్పుడైనా టేస్ట్ చేసి చూసారా? మజ్జిగ చారు అనేది కామన్, కానీ bendakaya majjiga charu అనేది చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఐదారు బెండకాయలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటోలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీనితో పాటు కొంచెం కరివేపాకు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. ఒక కడాయి తీసుకొని దీంట్లో ఒక గంటెడు నూనె వేసేసుకొని అది మరగనివ్వాలి. అలా మరిగాక దీంట్లో కొంచెం పోపు దినుసులు వేసుకొని కొంచెం సేపు దీన్ని వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసి కొంచెం వేయించుకొని కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో తరిగి పెట్టుకున్న టమాటోలు, బెండకాయలు వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా అంటే మాడకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు సగానికి మజ్జిగ తీసుకొని దీంట్లో రెండు స్పూన్ల శనగపిండి, ఇంకా ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసేసి ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఉండలుగా ఉంటే రుచి అనేది అంత అంత సరిగ్గా రాదు, కాబట్టి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలు అనేవి అంతలోపు ఉడికిపోతాయండి. ఇలా సగం ఉడికినా కూడా పర్లేదు, తర్వాత మజ్జిగ పోసుకున్నాక ఉడుకుతాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. దీంట్లో ఇందాక కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉన్నాయి కదా, అవి పోసేయాలి. పోసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి.
దీంట్లోనే కొంచెం నీళ్లు పోసుకోవాలండి. అంటే స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం ఇది చిక్కపడుతుంది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ సాంబార్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి. లేకపోతే ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. దీని బదులు దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేసి మొత్తం బాగా కలుపుకొని ఐదు పది నిమిషాలు సిమ్లో దీన్ని ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి, బాగా మరిగిపోతుంది. అప్పుడు ముడ ముక్కలు అనేవి కూడా బాగా ఉడికిపోతాయి, మెత్తగా ఇలా చూపిస్తున్న విధంగా ఉడికిపోతాయి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.